హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఈ వీడియో అయితే మీకోసమే నేను తీసుకొచ్చాను. మనకి సంపు అంటే టోరలతో సంప్ అనేది water పైప్ లైన్ సంపు ఉంటుంది కదా, వాటర్కి ఈ అంటే కుళాయి పైపులకి water ఉంటుంది. water వస్తే మనకి నిలవ ఉండడానికి ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఎలా బాగుంటుంది, అలాగే కలెక్షన్లు అయితే ఎలాగ ఇవ్వాలి, పైప్ లైన్స్ ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే ఈ విధంగా అయితే తవ్వుతున్నాము. మేమే తవ్వుకుంటున్నామండి. ఎందుకంటే ఇది చాలా బంకమట్టి అంటారు కొంతమంది, లేకపోతే చికటి మట్టి అంటారు. ఈ విధంగా కొంతమంది అయితే పిలుస్తూ ఉంటారు. మరి మీరైతే ఏ విధంగా పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. ఇదేంటంటే మనకి ఇది చాలా జిగటగా ఉండడం వల్ల water పోస్తేనే కానీ అసలు వచ్చేది కాదండి. చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఒక 5 అడుగులు అనేది మా పునాదికి మట్టి వేయడం జరిగింది. ఇదంతా కూడా మరి ఎక్కడ మట్టి తెచ్చారో తెలియదు కానీ ఇదంతా జిగట మట్టిలాగా చాలా ఇబ్బంది పెట్టింది. తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చాలా నీట్గా తీసాం కదా, తర్వాత మీకు చూపిస్తాను. ఎంత దరిద్రంగా అయిపోయిందో, మొత్తం పడిపోయి చాలా ఇబ్బంది పెట్టిందండి. అయితే ఇక్కడ తమ్ముడు తీస్తున్నాడు, మేము అయితే మట్టిని పైకి తీస్తున్నాము. మాకు 1 డే పట్టిందండి ఇది తీయడానికి. ఒక 5 అడుగులు తీయడానికి మాకు 1 డే అనేది పట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనమైతే ఈ గొయ్యిని అయితే మనం ఎలా తీసుకోవాలి. ఇది 3 అడుగుల గొయ్యి అయితే మేము తీస్తున్నాం. ఎందుకంటే డైరెక్ట్గా water అనేది కుళాయి water అనేది ఇందులోకి వచ్చి పడిపోవడానికి, ఇందులోంచి మనకి మళ్ళీ పైకి వెళ్ళడానికి, మనకి water ట్యాంక్లోకి వెళ్ళడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పక్కనైతే మనకి బోర్వెల్ ఉండడం వల్ల మనకి చూసారు కదా, ఆ బోర్వెల్ అయితే పైప్ కనిపిస్తుంది మీకు. ఈ బోర్వెల్ ఉండడం వల్ల ఏమైందంటే అందులోంచి water లీక్ అయ్యి, ఇక్కడైతే బోర్వెల్ జరిగింది, ఇందులోంచి water లీక్ అయ్యి మనకి చాలా ఇబ్బంది పెట్టేసిందండి. టోర్లు వేయడం అయితే చాలా ఇబ్బంది పెట్టేసింది. అయినా సరే మేము తెగించి ఎలాగోలా వేసి అప్పుడు అందులో మట్టిని అయితే మేము తీసాము. ఈ విధంగా తీసిన తర్వాత వాటర్కి మళ్ళీ ఈ టోర్లు వేసేటప్పుడే మనం ఏం చేయాలంటే ఉట్టి సిమెంట్ అంటే మనం ఓన్లీ సిమెంట్ని వాటర్తో కలిపి కొంచెం ముద్దలా పెట్టుకొని దాని మీద అయితే టోర్ను పెట్టినట్టయితే మనకి లీకేజ్ అనేది అయితే చాలా వరకు తగ్గిస్తుంది. తర్వాత ప్లాస్టింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మేము అందాకైతే ప్లాస్టింగ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు అది ఉన్నారు, పడిపోతారు. తర్వాత కొంచెం అమౌంట్ ఉన్నప్పుడు చేసుకుందాంలే అని చెప్పేసి అందాక మేము క్లోజ్ చేసాము. అది కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడ మా మేనల్లుడు కూడా మాకు సాయం చేశాడు. ఇక్కడైతే ముగ్గురైతే ఖచ్చితంగా ఉండాలి. మా నాన్నగారు కొంచెం సిమెంట్ అది కొంచెం దగ్గరికి అది పోగొడుతున్నాడండి మా నాన్నగారు. ఈ విధంగా అయితే మేము కష్టపడడం జరిగిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నైట్ అయిపోయింది. మార్నింగ్ మొదలెట్టి మార్నింగ్ 7:30 8 o'clock మేము మొదలెట్టిన తర్వాత నైటు 7:30 అయిపోయిందండి. అంటే మ్యాక్సిమం ఒక 1 డే పట్టేసింది మాకు అది తీసి కవర్ చేసి. ఎందుకంటే 2 టైమ్స్ అది మట్టి అనేది పడిపోయింది. మళ్ళీ అది ఇదంతా తీసిందేనండి. మళ్ళీ మట్టి పడిపోయిన మట్టి ఇదంతా తీసి అవన్నీ చేయడానికి చాలా టైం పట్టేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూసుకోండి. ఎందుకంటే మేము టైం వేస్ట్ చేసాము. అంటే టోర్లు తేవటానికి మధ్యాహ్నం వెళ్ళాము. అందువల్ల ఈ గ్యాప్లో water వచ్చి మొత్తం నానిపోయి ఆ మట్టి అంతా పడిపోయిందండి వేసిన మట్టి వల్ల. ఇక్కడైతే మనకి డైరెక్ట్గా కొళాయి అయితే మనకి వస్తుందండి. ఈ కొళాయి నుంచి మనకు టీ బండి వేసి, నిప్పలు టీ బండి వేసి మనకి ఈ విధంగా థ్రెడ్ అనేది, అదే థ్రెడ్ టీ బండి వేసాము. ఎందుకంటే మనకి కుళాయి హాఫ్ ఇంచ్ పైప్ ఉంటుంది కదా, ఈ పైప్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ పైప్ నుంచి డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ సిపివిసి పైప్ కనెక్ట్ చేయడానికి మేము రెడ్యూస్ రేట్ ఒకటి తీసుకున్నాము. దాని నుంచి ఈ విధంగా అయితే టీ బెండ్ కలిపి ఇక్కడ మనకి థ్రెడ్డింగ్ టీ బెండ్ అయితే మనం తీసుకున్నాం. నిప్పులు 3 నిప్పులు తీసుకొని దీనికి మనం ఈ పైపు ఎక్స్ట్రా పైప్ అనేది మనం జాయిన్ చేస్తున్నాం. అంటే ఆల్రెడీ కట్ చేసాము. ఈ పైపు డైరెక్ట్గా పైకే ఉండేది. దీన్ని కట్ చేసి మనం టీ బండి అయితే మధ్యలో పెట్టి దాని నుంచి హాఫ్ ఇంచ్ సిపివిసి పైప్కి అయితే మనం కనెక్ట్ ఇస్తున్నాము. ఈ కనెక్ట్ డైరెక్ట్గా మనకి సంపులోకి అయితే మనకి ఇస్తున్నామండి. దానికి అక్కడ ఆన్ ఆఫ్ ట్యాప్ అయితే పెట్టాము బాల్ వాళ్ళు. ఇది బిగించిన తర్వాత మనకి ఇక్కడైతే డైరెక్ట్గా మనం water అయితే పట్టుకోవచ్చు. డైరెక్ట్గా దానికి కూడా సంపులో కూడా water అనేది కుళాయి పైప్ అయితే మనకి వెళ్ళిపోద్దండి. ఈ విధంగా అయితే మేము ప్లాన్ చేసాము. ఎందుకంటే మాకు యూజింగ్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే మాకు మోటార్ ఉంది కాబట్టి. కాకపోతే కొంచెం మోటార్ రిపేర్లో ఉంది, అది స్టక్ అయిపోయిందండి. దానివల్ల మేము ఈ విధంగా చేసుకొని కొంచెం యూజ్ఫుల్ అవుతుంది కదా అని మేము ప్లాన్ చేశాను. ఇలా టీ బండి పెట్టిన తర్వాత మనకి కొంచెం కిందకి పెట్టేసి మనం ఆల్రెడీ హోల్ పెట్టామండి. సంపుకి మా టోర్లకైతే హోల్ పెట్టాము. ఇక్కడ నుంచి చూసుకొని హోల్ పెట్టాము. హోల్ పెట్టిన తర్వాత మనకి దీని నుంచి టీ బెండ్ నుంచి సిపివిసి రెడ్యూసర్ అయితే మనకు హాఫ్ ఇంచ్ రెడ్యూసర్ అయితే మనం తీసుకొని దీనికి థ్రెడ్డింగ్ రెడ్యూసర్ అయితే తీసుకున్నాము. తీసుకొని దీనికి అటాచ్ చేసి తర్వాత అప్పుడు మనమైతే దానికి CPVC pipe half inch pipe అనేది మనం అటాచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్గా మనం లోపలికి సంప్ లోపలికి పెట్టేసాము. దానికి అక్కడ బాల్ వాల్ అయితే మనం అక్కడ ఆన్ ఆఫ్ పెట్టాము. ఎందుకంటే మనకు అక్కడ ఆన్ ఆఫ్ పెట్టడం వల్ల మనకి ఇక్కడ ప్రెషర్ అయితే మనకి బయటకు కొళాయి పెట్టుకోవడానికి కొంచెం ప్రెషర్ అనేది ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే రెండు హోల్స్ లోంచి రావాలంటే కొంచెం ప్రెషర్ తక్కువ ఉంటుంది. మాకు దగ్గర దగ్గర మేము వేసింది ఏంటంటే 60 మీటర్స్ దగ్గర నుంచి మేము ఈ హాఫ్ ఇంచ్ పైప్తోనే తీసుకొచ్చాము. దానివల్ల మాకు కొంచెం ప్రెషర్ తక్కువ ఉంటుంది కాబట్టి 60 మీటర్స్ అంటే చాలా ఎక్కువ కదండి. అయినా సరే మాకు చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేము ఇక్కడైతే థ్రెడ్డింగ్ రెడ్యూసర్ అయితే హాఫ్ ఇంచ్ రెడ్యూసర్ అయితే నేను ఫిట్ చేస్తున్నాను. నేను గమ్ము ఎందుకు వేసానంటే నేను ఆల్రెడీ టెప్లాన్ టైప్ అయితే వేసాను. వేసిన తర్వాత కూడా మళ్ళీ సిపివిసి గమ్ము అయితే మనం వేస్తున్నాను. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే లీకేజ్ కొంచెం కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే మనం మట్టిలో ఉంటుంది కాబట్టి మళ్ళీ మట్టి అది లీకేజ్ ఏమన్నా ఉంటే ప్రెషర్ రాదు అని చెప్పేసి ఆ విధంగా మనం ఈ విధంగా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఇది వేసిన తర్వాత కొంచెం టైట్ చేసుకుని, బాగా టైట్ చేసుకుని, ఎందుకంటే గట్టిగా టైట్ చేయకూడదు, ప్లాస్టిక్ కాబట్టి కొంచెం డ్యామేజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బాగా టైట్ చేసుకున్న తర్వాత మనం గమ్ అయితే వేద్దాము. గమ్ వేసి ముందు పైప్కి అయితే మనం ఇక్కడ చూస్తారు కదా, ఈ గమ్ అయితే వచ్చేసింది మనకి టెప్లాన్ టైప్, ఎందుకంటే లూజ్గా ఉంది, దానివల్ల నేను మళ్ళీ ఓపెన్ చేశాను. ఎందుకంటే టైట్గానే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మరీ లూజ్గా ఉంటే మనకి లీకేజ్ ప్రాబ్లం అనేది వస్తుంది. మనకు పైన ఉన్నదైతే మనం ఏదో చేసుకోవచ్చు, ఒకసారి ఫిట్ చేసి మనం భూమిలో పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ నేను ఓపెన్ చేసి, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు అన్నా చేస్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఏదో అడ్జస్ట్మెంట్ చేసాంలే అయిపోయిందిలే అనుకుంటే మనం తర్వాత మళ్ళీ ఇబ్బంది పడి తవ్వి అన్నీ చాలా డబల్ పని అవుతుంది. మనం చేసేటప్పుడే వర్క్ని మనం నీట్గా చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి చాలా నీట్గా ఉంటుంది. మీరు చూసారు కదా, ఈ బెండ్ అయితే నేను డైరెక్ట్గా పైప్ అయితే నేను సంపులోకి ఇచ్చేసాను. మీకు అక్కడ ట్యాప్ కూడా ఇచ్చాను, ఎందుకంటే నేను స్టార్టింగ్లో చిన్న ముక్క ఇచ్చాను కానీ మీకు చూపించడం అయితే నేను వీడియో తీయలేదు. ఇదైతే నేను డైరెక్ట్గా పైప్ ముక్క అయితే నేను ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనమైతే కుళాయి పైప్ లైన్ని మనకి రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు చాలా గమనించాలి. ఎందుకంటే మనం ఏ ఐటమ్స్ అనేవి వాడామో ఆ విధంగా వాడితే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కూడా మనకు ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం నీట్గా చేయండి చేసినప్పుడే, లేకపోతే చాలా ఇబ్బంది పడడం అయితే మనం జరుగుతుంది. కస్టమర్ కూడా ఇబ్బంది పడతారు. ఈ విధంగా మనం చేసుకుంటే మనకి, ఎందుకంటే మనం ఈ పైప్ లైన్ కుళాయి కూడా ఎంత హైట్ వస్తుంది అనేది మనకి గోతులో ఉంటేనే మనకి ఆ కుళాయి అయితే మనకి రావడం జరుగుతుంది. ఈ కుళాయి మనం హైట్ ఉండడం వల్ల మనకి water అయితే రాదు. ఈ విధంగా చూసుకొని కొంచెం అటు సైడ్ తవ్వుకొని మళ్ళీ పైపుని అయితే కట్ చేయడం లేదు కానీ, ఎందుకంటే నేను కొంచెం మళ్ళీ అటు సైడ్ తవ్వుకొని అక్కడైతే గొయ్యి అయితే తీసుకోవడం జరిగింది. మీరు పైపు కట్ చేసే కంటే మనం ఎక్కడ పైపు ఉందో, ఎందుకంటే ఆల్రెడీ కట్ చేసిందే కాబట్టి మళ్ళీ డబుల్ పని తీసుకోకుండా చిన్న హోల్ అనేది చిన్నది అటు కట్ చేస్తే మనకి water అయితే వస్తుంది. ఎందుకంటే గోతులో ఉంటేనే వస్తుంది కాబట్టి ఇలా ఇంత హైట్ అయితే మనకి ఈ కొళాయి అయితే రావట్లేదు కాబట్టి కొంచెం డౌన్గా ఉండాలి కాబట్టి మనం కొంచెం హైట్ అయితే తగ్గించుకోవాలి. ఈ విధంగా మనం చేసుకుంటే మనకి కుళాయి water అయితే మనకి చాలా స్పీడ్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇవన్నీ గమనించుకొని నీట్గా చేసుకుని చాలా మీరు కూడా మంచిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, మీకైతే ఇప్పుడు చూసారు కదా, డైరెక్ట్గా అంత డౌన్లో పెడితేనే కానీ మనకి water ఫ్లో అయితే రావట్లేదు. కాబట్టి ఇదేంటంటే ఈ సైడ్ని మనకి సంపులోంచి water మనకి మోటార్కి ఫిట్ చేయడానికి, లాగడానికి, water లాగడానికి ఇది డైరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి మనకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ యూపీవీసీ పైపులు అయితే మనం కనెక్ట్ చేయడం జరిగింది. అంటే నా దగ్గర ఉన్న నేను కనెక్ట్ చేశాను. అంటే సిపివిసి పైపుల నుంచి మనకి యూపీవీసీ కనెక్టర్లు చేసి మనం కనెక్టర్ అయితే తెచ్చుకొని దాని నుంచి బాల్ వాల్ మనం అక్కడ ఓపెన్ చేసుకోవడానికి మళ్ళీ ఎప్పుడైనా బోరు, మనకి మెయిన్ బోర్ ఉంది కదండి, సబ్మర్సిబుల్ మోటారు, ఇది ఇబ్బంది అయింది. అందువల్ల మనం కట్ చేయడం జరిగింది. దీనికి కవర్ వేసి మనకి అలా పెట్టేయడం జరిగిందండి. ఇక్కడికి మనకి బాల్ వాల్ వేసాం కదా, ఈ బాల్ వాల్ ఓపెన్ చేసుకుంటే మనకు అక్కడ మోటార్ దగ్గర మనకి ఆ బాల్ వాల్ కట్టేస్తే మనకి సంపులో water కానీ ఏ water రాదండి. ఈ water మనకి పైకి ఎక్కడానికి అయితే అవుతుంది. ఈ బాల్ వాల్ కడితే, ఈ బాల్ వాల్ ఓపెన్ చేస్తే, ఈ బాల్ వాల్ కట్టిన తర్వాత మనకి డైరెక్ట్గా ఇక్కడ పక్కనున్న మనకి పక్కన ఇప్పుడు వేస్తున్న మోటార్ దగ్గర నుంచి, మామూలు మోటార్ దగ్గర నుంచి మనకి water అయితే పైకి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా రెండు విధాలుగా మనకి water పైకి వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే నేను డమ్మీ చేస్తున్నాను ఈ బాల్ వాల్ తీసేసి, ఎందుకంటే ఈ మోటార్ అయితే మనకు వర్క్ అవ్వట్లేదు. మన దగ్గర దగ్గర మాకు కొంచెం water అయితే మనకి మాకు ఇంటి దగ్గరలోకి వచ్చేస్తుంటుంది. ఈ water ఆరిన తర్వాతే మాకు ఇక్కడికి రావడానికి జరుగుతుందండి. మాకు సరైన రోడ్డు కూడా లేదు. దానివల్ల మేము మళ్ళీ కొత్తగా మోటార్ అయితే హాఫ్ HP motor అయితే మేము తెచ్చుకున్నాము. మోనోబ్లాక్ మోటారు ఇది దీన్ని కనెక్ట్ చేసుకొని మేము యూజ్ చేసుకోవడానికి అయితే మేము జరుగుతుంది ఫ్రెండ్స్. మేము ఈ మోటార్ ఏదైతే ఉందో ఆ గొయ్యిలోకి నేను యూపీవీసీ పైపులను అయితే నేను అటాచ్ చేసి దానికి బాల్ వాల్ సెట్ చేశాను. ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి, అంటే మనం రిమూవ్ చేసుకొని బయటకి చేసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేసుకుని మనకైతే కలెక్షన్ రెండు విధాలుగా, అంటే మనం కొలాయి పైపులు water ఈ రెండు, అలాగే మోటార్లోంచి water ఈ రెండు కూడా మనం ఒకే ట్యాప్లోంచి, అంటే ఒకే పైప్లోంచి మనం పైకి వెళ్ళడానికి మనం ఈ విధంగా అయితే సెట్ చేసాం ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను. ఇలా సెట్ చేసుకోవడం వల్ల మనకి మెయిన్ మోటార్ అయితే ఇక్కడ పెద్ద సబ్మర్సిబుల్ మోటార్ ఉంది కదా, అది రిమూవ్ చేయాలంటే ఈ పైప్ అయితే అడ్డుతుంది. మనం అలా అడ్డుకుంటే ఈ పైప్ని అయితే ఫస్ట్ తీసుకోవడానికి జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను సెట్ చేయడం జరిగింది. ఇక్కడ బాల్ దీనికి మనకి డోర్ ఓపెన్ కూడా లేకుండా మనం క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి చూస్తే ఈ స్టార్టింగ్లో ఉన్నది మనకి సంపులోంచి కొలాయి water పడింది మనకు లాగడానికి. ఇది ఓపెన్ చేస్తే మనకి సంపులోంచి water అయితే మనకి ఈ విధంగా మనకి వస్తుంది. ఇక్కడికి వచ్చి మనం మోటార్ అయితే మనకి వేసిన తర్వాత మనకి ఈ పైనుంచి, అంటే మనకి ఏదైతే water ఫ్లో అవుతుందో బయటికి, అక్కడ నుంచి ఇది మనకి ఇక్కడ ట్యాప్ అయితే బిగించడం జరిగింది. ఇక్కడ వాల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వాల్ కట్టడం అయితే మనకి ట్యాప్లోంచి water అయితే మనకు వస్తుంది. మనకి అసలు water వస్తుందా లేదని తెలుసుకోవడం కోసం కూడా పెట్టాను అది. ఇక్కడ మనకు పెట్టిన తర్వాత ఇలాగ మీకు చూపించాను కదా ఇందాక కనెక్షన్, అక్కడైతే మనకి water రావడానికి అలాగే water పోవడానికి కూడా రెండు పైపులు కూడా అక్కడి నుంచి తీసుకొచ్చడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ బెండ్లు వేసుకుని ఇలా ఇక్కడ మనకి ఎల్ బెండ్లు వేసుకుని ఎల్ షేప్లో తీసుకురావడం జరిగింది పునాది వారంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెండవది. ఇది కట్టేసిన తర్వాత ఇది ఓపెన్ చేస్తే మనకి డైరెక్ట్గా మన సబ్మర్సిబుల్ వాటర్లో గొయ్యి ఏదేదో ఉందో అందులోంచి అయితే water రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి జరుగుతుంది, ఇలా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఈ స్టార్టింగ్లో అయితే మనకి సంపులోంచి water అయితే మనకి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కలెక్షన్ పెట్టాను. ఇక్కడ మీకు చూడొచ్చు, రెండు కూడా ఒకే పైప్లోంచి మనకి water ఫ్లో అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా అయితే నేనైతే ప్లంబింగ్ అయితే చేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ విధంగా మీకు ప్లంబింగ్ కావాలనేది మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి పైప్ లైన్స్ అయితే మనం ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి దేనికైనా యూజ్ అవుతుంది కొళాయి పైపు అనేది. మనకి ఈ విధంగా కలెక్షన్లు అయితే ఇచ్చుకోవాలి. Thank you, thank you very much.